Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వీడియో తమ్లైన్ చూశారు కదా. అవును, ఏ రాశిలో పుట్టిన వారికి ఏ దశ మహావిద్యల్లో ఏ అమ్మవారి కరుణా కటాక్షం వాళ్ళకి ఎప్పుడు ఉంటుంది అన్నది ఎలా తెలుసుకోవాలి అంటే, ఈ కాలంలో ఇప్పుడు చూస్తున్న వీడియోస్ గురించి కానీ, లేదా కొంతమంది కొన్ని అమ్మవారిని దశమహావిద్యల్లో అమ్మవారిని సాధన చేయటానికి వాళ్ళు మక్కువ చూపిస్తూ ఉంటారు. మరి కొంతమంది సాధన చేస్తూ కూడా ఉంటారు. కానీ వాళ్ళు సాధన చేస్తూ ఉన్నా సరే అమ్మవారి యొక్క ఒక కటాక్షం అనేది వాళ్ళకి త్వరగా లభించకపోవటం, ఆ సాధన చేసిన ఎందుకో సిద్ధి పొందకపోవటం అనేది ఆలస్యమవుతూ ఉంటుంది. అసలు ఎందుకు అమ్మవారిని అంటే దశమహావిద్యలో అమ్మవారిని మనం సాధన చేస్తున్నా ఆ సిద్ధి ఎందుకు పొందలేకపోతున్నాం అని ఒక బాధ అనేది చాలామందికి ఉంటుంది. అసలు ఎందుకు మాకు ఇంకా సిద్ధి లభించలేదు, అమ్మవారి కరుణా కటాక్షం ఎందుకు లభించలేదు అని ఒక బాధ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నాకు తెలిసిన విధంగా నేను మీకు పూర్తిగా చెప్తాను. ముందుగా ఈ దశమహా విద్యలు అంటే అమ్మవారి దశ అవతారాల్లో మనకు దసరా అప్పుడు కానీ మనం చూస్తుంటాం. కొన్ని కొన్ని వాడుకలో ఇప్పుడు కూడా ఉంటే కొన్ని కొన్ని వామాచారంలో అమ్మవారిని సాధన చేస్తూ ఉంటారు. కొంతమంది సదాచారంలో ఇలా అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. ముందుగా ఒక వ్యక్తికి మనం ఈ దశమహావిద్యల్లో అమ్మవారిని మనం ఒకరిని ఎంచుకొని మనం ఈ అమ్మవారిని పూజ చెయ్యాలి అని ఒక భావన మనకు మనసులో వస్తుంది చూడండి. అది పూర్వజన్మ వాసన వల్ల మాత్రమే వస్తుంది. కానీ ఏదో ఈ జన్మలో మనం చూసాము అందుకే మనకు ఇది నేర్చుకుందాము అని భావన అయితే రాదు. అది పూర్వజన్మ వాసన ఉంటేనే మనకు అది నేర్చుకోవాలి, ఆ విద్య నేర్చుకోవాలి, దశమహావిద్యల్లో అమ్మవారిని మనం సాధన చేయాలి అని ఒక ఆలోచన అనేది వస్తుంది. ఆ ఆలోచన వచ్చిన వెంటనే మనం ఆ అమ్మవారి గురించి ఒక ఆలోచన ఎలా వస్తుంటే, కూర్చున్నా నించున్నా మనం ఈ అమ్మవారిని మనం సాధన చేయాలి, ఎలాగైనా అమ్మవారి బీజాక్షరాన్ని మనం తీసుకోవాలి, అమ్మవారికి సాధన చేయాలి అనేది కోరికతో తగిన గురువుని ఎంచుకొని మనం ఆ సాధన అనేది మొదలు పెడతాం. కొంతమంది అయితే మహాశివుణ్ణి గురువుగా ఎంచుకొని ఆ యొక్క మంత్రాన్ని శివుడి యొక్క శివలింగం దగ్గర పెట్టి చక్కగా శివుడికి పూజ చేసిన తర్వాత ఆ మంత్రాన్ని వీళ్ళు తీసుకుని శివుని వద్ద నుంచి వీళ్ళు అక్షరం తీసుకున్న విధంగా తీసుకొని ఆ మంత్ర సాధన అనేది చేస్తూ ఉంటారు. కొంతమంది గురువుల దగ్గరికి వెళ్ళి మంత్ర సాధన అనేది చేస్తూ ఉంటారు. కానీ కొంతమందికి ఎన్ని నెలలు చేసినా ఎన్ని సంవత్సరాలు చేసినా మంత్రం అనేది వాళ్ళకు సిద్ధి లభించదు. ఆ మంత్రం ఎందుకు సిద్ధి లభించట్లేదు, ఎందుకు ఇన్ని సంవత్సరాలైనా నాకు అమ్మవారు కరుణ కలిగి కలగలేదు అని బాధపడుతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే మీరు పూర్వజన్మలో అమ్మవారి సాధన చేశారు, ఆ వాసన అనేది ఉంది. ఈ జన్మలో కూడా అదే అలవాటు వల్ల మీరు అమ్మవారిని పూజిస్తున్నారు. కానీ దశమహావిద్యల్లో అమ్మవారిలో మీరు ఏ అమ్మవారిని గత జన్మలో మీరు సాధన చేశారు అన్నది తెలుసుకుంటే అదే అమ్మవారిని ఈ జన్మలో కూడా మీరు సాధన చేస్తే చాలా త్వరగా మీకు సిద్ధి లభిస్తుందన్నమాట.
ఉదాహరణగా మీకు చెప్పాలంటే మీ ఇంట్లో ఒక కబ్బోర్డ్లో ఒక గత సంవత్సరం ఏదో కొంత క్యాష్ పెట్టేసి ఒక కబ్బోర్డ్లో తాళం వేసి మర్చిపోయారు. ఇప్పుడు మీకు గుర్తొచ్చింది. మీరు ఆ కబ్బోర్డ్ కాకుండా వేరే కబ్బోర్డ్లో వెతుకుతున్నారు. మీకు క్యాష్ ఎలా దొరుకుతుంది? మీరు వేరే కబ్బోర్డ్లో పెట్టేసి ఇంకో దాంట్లో వెతుకుతుంటే ఎలా కనిపిస్తుంది మీకు? క్యాష్ కనిపించదు కదా. అలాగే మీరు గత జన్మలో ఒక అమ్మవారిని నిత్యం సాధన చేశారు. చేసిన తర్వాత ఏదో కారణం వల్ల మరో జన్మ మనం ఎత్తాం. అలాంటప్పుడు మీరు ఆ అమ్మవారు ఏ అమ్మవారిని మీరు సాధన చేశారు గత జన్మలో అన్నది తెలుసుకొని మీరు ఆ అమ్మవారిని సాధన చేస్తే మీకు త్వరగా సిద్ధి లభిస్తుంది. కొంతమంది ఎలాంటి సాధన చేయకపోయినా కేవలం ఒకసారి గుడికి వెళ్ళి అమ్మా నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ కష్టాన్ని తీర్చమ్మా అని అడిగేగాని వాళ్ళ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే వాళ్ళు గత జన్మలో అమ్మవారిని పూజించారు, ఆ దైవాన్ని పూజించారు, ఆ శక్తిని పూజించారు. కాబట్టి వాళ్ళకి ఆ శక్తి నిత్యం మరు జన్మలో కూడా జన్మ జన్మలకి నిత్యం ఆమె ఆ శక్తి అనేది అతను వెంట ఉంటూ కాపాడుతూ రక్షణగా ఒక బిడ్డకి తల్లి ఎలా కాపాడుకుంటూ ఉంటుందో అలా ఆ అమ్మవారి యొక్క శక్తి అనేది తనని కాపాడుతూ ఉంటుంది. అదే ఆ అమ్మవారు ఎవరు, మీరు గత జన్మలో ఏ అమ్మవారిని సాధన చేశారు అన్నది ఎలా తెలుసుకోవాలి అని మీలో చాలామందికి ఉంటుంది. దానికి మీ జాతక చక్రాన్ని ఒకసారి చూసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజులో జాతక చక్రం అనేది వేయించుకుంటున్నారు, జన్మ జాతక చక్రం. మీకు జన్మజాతక చక్రం లేకపోతే ఖచ్చితంగా ఒక మంచి సిద్ధాంత దగ్గరికి వెళ్ళి మీరు జన్మజాతక చక్రాన్ని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత అందులో కొద్దో గొప్ప మీరు అడగండి, మీకు ఏమేమి డౌట్స్ ఉంటాయో అందరి అడిగితే వాళ్ళు చెప్తారు, క్లుప్తంగా చెప్తారు. లేదు మీకు ఫోన్లో తెలుసు, మాకు యాప్ డౌన్లోడ్ చేసుకుంటాం మేము చూసుకుంటా ఉంటే అలాగైనా మీ జన్మ జాతకాన్ని ఆ చక్రాన్ని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. అందరూ మీరు పుట్టిన నక్షత్రం ఏమిటి, రాశి ఏమిటి, లగ్నం ఏమిటి అనేది పూర్తిగా తెలుస్తుంది. ఆ తర్వాత జన్మ జాతక చక్రంలో ఈ గురుగ్రహం ఏ స్థానంలో ఉన్నారు, అలాగే శనీశ్వర స్వామి ఏ స్థానంలో ఉన్నారో ముందు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్తున్న ఇలా చిన్న ఒక చిట్కా మీరు చేసి చూస్తే మీరు పూర్వజన్మలో ఏ అమ్మవారి సాధన చేశారన్నది తెలుసుకోవడానికి ఒక చిన్న మార్గం అన్నమాట ఇది. ఈ జాతక చక్రాన్ని ఒకసారి చూడండి. గురుగ్రహం ఏ స్థానాలు ఉన్నాయి, శనిగ్రహం ఏ స్థానంలో ఉంది చూసుకొని గురుగ్రహం ఉన్న స్థానం లగాయత్తు అంటే గురువు ఉన్న స్థానం నుండి ఒకటి, ఐదు, ఏడు, తొమ్మిది ఈ రాసుల్ని గుర్తుపెట్టుకోండి. అంటే ఉదాహరణకి గురు మీనరాశిలో ఉన్నాడనుకోండి, మీనం ఒకటో స్థానం, అలాగే గురువు ఐదో స్థానం ఏంటి కర్కాటకం, ఆ తర్వాత ఏడో స్థానం అయితే ఏం చూస్తుంటాడు, దాన్ని కన్యారాశి చూస్తుంటాడు, ఆ తర్వాత తొమ్మిది అంటే వృశ్చిక రాశిని చూస్తున్నాడు. ఈ నా రాసులన్నిటిని కూడా మీరు పెన్నుతో టిక్కు పెట్టుకోండి. ఆ తర్వాత శనీశ్వర స్వామి అంటే ఈ శనిగ్రహం లగాయత్తు అంటే శని జన్మ లగ్నంలో ఎక్కడుండో అక్కడి నుంచి లగాయత్తు అంటే శని ఉన్న స్థానాన్ని ఒకటి, అక్కడి నుంచి మళ్ళీ మూడు, మూడో స్థానాన్ని చూడండి. ఆ తర్వాత ఏడో రాశిని లెక్కేసుకోండి. ఆ తర్వాత శని నుండి పదవ రాశి ఎక్కడ ఉంటుంది అనేది మీరు చూసుకోండి. ఉదాహరణకి మీకు చెప్పాలంటే శని గురించి, ఇప్పుడు శని మకర రాశిలో ఉన్నాడు అనుకుందాం.
ఇక్కడ నేను కేవలం ఉదాహరణకి చెప్తున్నాను. మీ జాతక చక్రంలో శని మకర రాశిలో ఉన్నాడనుకుందాం. ఇక్కడ శని ఒకటో స్థానం అనమాట. దీన్ని ఒకటిగా వేసుకొని ఇక్కడ నుంచి మీరు మూడో స్థానం అంటే మీనరాశి, మూడు నుంచి అక్కడ ఏడుకు వచ్చేసరికి చంద్రుడిని చూస్తుంటాడు. ఇది ఏడో స్థానంగా మీరు లెక్కేసుకోండి. ఆ తర్వాత పది అంటే తులారాశి, ఇక్కడ ఇక్కడ మీరు పది అంకే వేసుకోండి. ఈ విధంగా ఒక పెన్నుతో మార్కు పెట్టుకోండి. ఆ తర్వాత గురువు వచ్చేసి ఒకటి ఐదు ఏడు తొమ్మిది, శని వచ్చి ఒకటి మూడు ఏడు పది. ఇలా లెక్కేసుకున్నప్పుడు మీకు ఎక్కడైనా ఈ రెండు గ్రహాలు ఒకే గడిలో గనక చూస్తూ ఉన్నా ఆ గడిని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఆ గడి అంటే ఆ రాశి ఏ రాశి అనేది మీకు గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఆ రాశి యొక్క అధిదేవత ఎవరో ఆమె మీరు పూర్వజన్మలో ఆమెని మీరు సాధన చేసిన అమ్మవారు. ఆ అమ్మవారే మీకు త్వరగా సిద్ధి లభించే అమ్మవారు అనమాట. ఈ జన్మలో కూడా మీరు పూజ చేస్తే, సాధన చేస్తే ఆ అమ్మవారే మీకు చాలా త్వరగా అనుగ్రహిస్తారు, మీరు సిద్ధిని పొందుతారు. నేను ఇక్కడ చెప్పిన జాతక చక్రం చూసుకునే విధానం మీకు తెలియకపోతే కింద కామెంట్ బాక్స్లో నన్ను అడగండి. లేకపోతే మన ఇన్స్టాగ్రామ్ ఐడి సేమ్ మన ఛానల్ పేరే ఉంటుంది, మీరు అక్కడైనా నన్ను ఫాలో అవ్వచ్చు. నేను అక్కడ అడిగినా నేను సమాధానం చెప్తాను. ఇక్కడ గురుగ్రహం, శనిగ్రహం ఈ రెండు రాశులు మీరు లెక్కేసుకున్నప్పుడు ఈ రెండు రాశులు ఏ రాశిలో అయినా ఒకే చోట కలిసినా ఒకే స్థానాన్ని చూస్తూ ఉన్నా ఆ యొక్క స్థానం, ఆ యొక్క రాశి యొక్క దేవతే మీ పూర్వజన్మ యొక్క మీరు సాధన చేసిన అమ్మవారు అనమాట. ఒకవేళ ఆ రెండు గ్రహాలు కూడా ఏ ఒక్క స్థానాన్ని కూడా కలిసి చూస్తూ లేకపోయినా, కలవకపోయినా మీరు అంశచక్రాన్ని కూడా ఒకసారి పరిశీలించండి. అంశచక్రం, జాతక చక్రం రెండు ఉంటే చూడండి. అప్పుడు ఈ గురువు శని రెండు రాశులు కూడా ఏ ఒక్క గడిని చూస్తున్నాయి, కలిశాయని చూసుకుంటే అప్పుడు మీకు అర్థమవుతుంది. అది జాతక చక్రం, అంశచక్రం రెండు చూసుకోండి. ఒకవేళ జన్మ జాతకంలో కలవలేదు, అంశచక్రంలో కూడా ఈ రెండు రాసులు కూడా ఏ ఒక్క స్థానాన్ని చూడలేదు, కలవలేదు అనుకుంటే మీరు ఈ జన్మలోనే అమ్మవారి సాధన మొదలుపెట్టారు అని అర్థం. మీ రాశి చక్రం కానీ అంశచక్రం కానీ రెండు పరిశీలించుకున్న తర్వాత గురువు శని లగాయత్తు వాటి యొక్క స్థానాల నుండి నేను చెప్పిన స్థానాలు కనుక కలిసి ఉంటే, ఈ రెండు గ్రహాలు ఎక్కడైనా కలిసినే ఉంటే ఆ రాశిలోనే ఆ అమ్మవారు అధిదేవత మీకు గత జన్మలో మీరు సాధన చేసిన అమ్మవారు. ఉదాహరణకి ఇప్పుడు మేషరాశి కలిసిందనుకోండి, మీ గత జన్మలో మీరు అమ్మవారు సాధన చేసింది ఎవరికంటే బగళాముఖి అమ్మవారిని మీరు సాధన చేశారని అర్థం. అలాగే వృషభ రాశి కమలాత్మికాదేవి, మిథున రాశి షోడశి అమ్మవారు, కర్కాటక రాశి భువనేశ్వరి, సింహరాశి మాతంగి అమ్మవారు, కన్యారాశి షోడశీదేవి అంటే షోడశి అమ్మవారు, తులారాశి కమలాత్మిక అమ్మవారు, వృశ్చిక రాశి ధూమావతి బగళాముఖి, రెండు కూడా వీళ్ళు సాధన చేసుంటారు. ఈ రెండు దేవతలను కూడా ఈ జన్మలో మీరు సాధన చేయొచ్చు. ఉదాహరణకి బగళాముఖి అమ్మవారిని కానీ ధూమావతి అమ్మవారిని కూడా మీరు సాధన చేసుకోవచ్చు. మరి ధనస్సు రాశి తారాదేవి, మకర రాశి కాళిగి, మరి కుంభరాశి కాళీ చిన్మస్తాదేవి, మరి మీనారాశి తార. మరి కొందరిలో ఎలా లెక్క వేస్తారంటే ఈ రెండు గ్రహాలు కూడా జన్మ లగ్నంలోనే మరి శని కానీ గురు కానీ కలిసినట్టు వస్తే, మరి జన్మ లగ్నంలోనే ఈ రెండు గ్రహాలు కూడా కలిసినట్టు వచ్చి చూస్తుంటే వాళ్ళకి త్రిపుర భైరవి అమ్మవారి సాధన చేస్తే త్వరగా సిద్ధి లభిస్తుంది.
నాకు తెలిసిన విధంగా నేను ఈ వీడియోలో పూర్తిగా నేను మీకు చెప్పాను. ఏ విద్య అయినా ఎవరికి ఊరికే రాదు. అది పూర్వజన్మ సుకృతం ఉంటేనే మీరు ఏ విద్య అయినా నేర్చుకోగలుగుతారు. అలాగే ఈ జన్మలో ఈ దశమహావిద్యలో ఏ ఒక్క అమ్మవారి విద్యనైనా మనం సాధన చేయాలి. మనం పూర్వజన్మలో ఏ అమ్మవారి సాధన చేశాము అని తెలుసుకొని ఇప్పుడు సాధన చేస్తే చాలా త్వరగా సిద్ధి లభిస్తుంది. కొంతమంది చూసారా, ఎలాంటి సాధనలు చేయరు, ఏ పూజలు చేయరు, కానీ పూర్వజన్మ సుకృతం అనేది ఆ అమ్మవారి యొక్క అండ వాళ్ళకి ఎప్పుడు కాపాడుతూ ఉంటుందన్నమాట. ఆ యొక్క శక్తి అనేది వాళ్ళకి ఎప్పుడు వెన్నంటూ ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా గోటిలో తప్పిపోయేలాగా చేస్తూ ఉంటుందన్నమాట. అందులో మీరు చాలామందిని గమనించి ఉంటారు, అసలు ఒక దీపారాధన చేయరు, ఒక గుడికి వెళ్ళరు, ఒక దానం చేయరు, ఏమి చేయరు, కానీ వాళ్ళకు చాలా బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మేము ఇన్ని చేస్తున్నా మాకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే అని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ వాళ్ళు పూర్వజన్మలు చేసిన ఒక పూజలు కానీ, జపాలు కానీ, సాధన కానీ ఈ జన్మలో వాళ్ళకి అండగా ఉండటం, వాళ్ళకి లభించడం అనేది జరుగుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ ఫ్రెండ్స్ ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకి, బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల మీకు తెలిసిన ఒక దైవ యొక్క సమాచారాన్ని పది మందికి మీరు చెప్పిన పుణ్యం అనేది మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కన్నా నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వీడియోస్ చూస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. మీరు వీడియో చూస్తున్నారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను friends. Thank you so much video చూసినందుకు.